Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర తిరోగమనంలో ఉందంట. అదేవిధంగా ఎక్కడ పట్టినా నియోజకవర్గాల్లో దందాలు చేస్తూ ఎమ్మెల్యే కమిషన్ వసూలు చేస్తూ కూటమి ప్రభుత్వాలు పంపిస్తారని చెప్పి ఆయనకి ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అదేవిధంగా సంస్కరణలో భాగంగా విద్యుత్ కొనుగోలు విషయంలో సెకీతో చేసుకున్న ఒప్పందాలు తప్ప మాదేం తప్పులేదు, మొత్తం సెకీదే అని చెప్పి SECI మీద ఆయన భారం మొత్తం, ఆయన అవినీతి భారం మొత్తం మోపుతూ ఆయన చేస్తున్న కామెంట్స్. మరోవైపు సెకీతో ఒప్పందం చేసుకుంటే అదాని ఎందుకు వచ్చి 3 సార్లు మిమ్మల్ని కలిశారు? SECI ప్రతినిధి అదాని, ఆయన ఒక వ్యాపార దిగ్గజం. ఆయన SECI తరఫున మిమ్మల్ని 3 సార్లు ఎందుకు కలిశారు? 3 సార్లు కలిసిన తర్వాతనే రాత్రికి రాత్రి 7 గంటల ఫైల్ ఎలా మూవ్ అయింది? ఇదంతా ఒక ప్రాసెస్, దీని మీద ఒక చర్చ జరగాలి. కనీసం 2 నుంచి 3 నెలలు పట్టాల్సిన ఒప్పందాలు మీరు యుద్ధ ప్రాతిపదికన 7 గంటల్లో చేయటం అనేది ఇప్పుడు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. FBI దర్యాప్తులో కూడా అదే మీరు తీసుకున్న 1750 కోట్లు బట్టబయలైన పరిస్థితి కూడా ఉంది. ఇది అంశమైన హాట్ డిబేట్లో మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్టు డివిఎస్ గారు, అదేవిధంగా మరో సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చర్చకు స్వాగతం అండి.
నమస్తే.
నమస్కారం అమ్మా.
డివిఎస్ గారు, ఇప్పుడు ప్రెస్ మీట్లో ఆయన చాలా పవిత్రమైన వ్యక్తి, సంస్కరణలు తీసుకొచ్చాడు, కూటమి ప్రభుత్వంలో మొత్తం తిరోగమనంలో ఉంది, ఎక్కడ అభివృద్ధి లేదు, సెకీదే మొత్తం భారం, అవినీతి మొత్తం సెకీనే చేసింది, నా ప్రమేయం ఏదీ లేదని చెప్పి ఒక శుద్ధ పోసమరే వలే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న తీరు ఎలా కనిపిస్తుంది అంటారండి?
అంటే వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి గతంలో ఎప్పుడూ ఒక మాట అంటుండేవాడు.
Okay
ఆయన ప్రత్యర్థిని విమర్శిస్తూ నిజం చెబితే అతని తల 1000 ముక్కలవుద్దనే ముని శాపం ఉంది అనేవాడు.
okay okay
నిజం చెబితే తల 1000 ముక్కలవుతుందనే ముని శాపం రాజశేఖర రెడ్డి ప్రత్యర్థికి ఉందో లేదో కానీ కొడుకుంది.
okay
ఇది నిజం చెబితే జగన్మోహన్ రెడ్డి తల 1000 ఒక్కలవుద్దనే శాపం ఉందన్నమాట. అందుకని నిజం చెప్పాడు. ఆయన అన్నీ చెప్పేది అబద్ధాలే.
okay
ఇవాళ మళ్ళా అదే అబద్ధాల వెల్లువ.
okay
ఏది తను సంపద సృష్టించానంటాడు.
okay
అంటే సంపద సృష్టించావు కరెక్టే, నువ్వు సృష్టించిన సంపద నీ కోసం, నీ కుటుంబం కోసం.
okay
ఇప్పుడు ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు అనే సంపద సృష్టి ఎవరి కోసం? రాష్ట్రం కోసం, ప్రజల కోసం, యువతరం కోసం. అది సంపద సృష్టి.
yes, అవునండి,
ఇది ఎక్కడ? నీ కంపెనీలు, నీ ఆస్తులు, నీ ముడుపులు, నువ్వు నీ సంపదను సృష్టించుకుంటా.
అవును
అది జాతి సంపద అంటావేంటి?
అవును
అది భారతీయ సంపద, అది జాతి సంపద కాదు.
అవును అవును,
అదేంటి భారతీయ సిమెంట్స్ వాళ్ళ సంపద కానీ జాతి సంపద ఎలా ఉంది?
ఓకే, అవును,
1750 కోట్ల ముడుపులు సంపద సృష్టి.
ఓకే,
సంపద సృష్టి ఎవరి సంపద సృష్టి?
అవును,
నీ కుటుంబ సంపదను నువ్వు సృష్టించుకున్నావు.
రియల్,
ఈరోజు ఆయన మాట్లాడుతూ అన్ని బ్లండర్స్, అన్నీ ఆ ప్రెస్ మీట్లో ప్రతిదీ అబద్ధమే అన్నమాట.
ఓకే.
అంటే ఒప్పందం మరి సెకీతో చేసుకున్నాం కానీ అదానీతో కాదంటావు. ఇప్పుడు మీరు ఇంట్రోలో చెప్పారు, ఆ 3 రోజులు అదానీ నిన్ను కలిశాడా లేదా?
ఎస్. అవును. అవును.
ఆగస్టు 7, సెప్టెంబర్ 12, సెప్టెంబర్ 15 వాళ్ళు స్పష్టంగా చెబుతున్న 3 తేదీల్లో నిన్ను కలిశాడు.
అవును. అవును.
నువ్వు ఆ రోజు కలిసినప్పుడు ప్రెస్ మీట్ ఇద్దరు ఎందుకు కలిపి పెట్టలేదు?
ఎస్. అవును.
ప్రెస్ రిలీజ్ ఎందుకు చేయలేదు?
అవును.
అంత గోప్యంగా కలిసిందేంటి? 12వ తారీఖు సెప్టెంబర్ 2021 అదానీ కలుస్తాడు, 13వ తారీఖు SECI నీకు లేఖ రాస్తుంది.
అవును. అవును.
ఏంటిది?
అవును.
13వ తారీఖు SECI లేఖ రాస్తుంది, 15వ తారీఖు నువ్వు క్యాబినెట్లో అప్రూవ్ చేస్తావు.
అవును. అవును.
ఏంటిది? మీరు ఇందాక చెప్పారు 7 గంటల్లో ఫైల్ తయారు చేస్తారా?
అవును.
ఒక ఫైలు అదేంటి 7,000 మెగావాట్లకు సంబంధించిన విద్యుత్ కొనుగోళ్ల దస్త్రం తయారవ్వాలంటే
25 సంవత్సరాలు. అవును.
25 సంవత్సరాల కొనుగోళ్ల గురించి నువ్వు తయారు చేయాలంటే అది ఎన్ని డస్కులు దాటాలి?
అవును. అవునండి.
అంటే ఇంధన శాఖ, ఆర్థిక శాఖ అన్ని అప్రూవల్స్ అర్ధరాత్రి 12:30కు అయిపోతాయా?
అవును.
3 గంటలకు బిగించేసి రాత్రి 12:30 దాకా ఆ 2 శాఖలు పనిచేసి మరుసటి రోజు క్యాబినెట్ భేటీకి అది ఇవ్వటం.
అవును. అవును.
అర్ధరాత్రి 1 గంటకి నాకు సంతకం కోసం పంపాడు, నాగులపల్లి శ్రీకాంత్తో ఫోన్ చేయించాడని నీ మంత్రివర్గ సహచరుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆరోపించాడు.
అవును.
ఏమంటావు నువ్వు? అంటే అది వాస్తవం కాదు. అప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి చేసింది అతని సంతకం కూడా ఫోర్జరీ అంటున్నాడు.
ఎస్. అవును. అవును. అవును.
క్యాబినెట్లో ఇవాళ ఫైలు పెట్టినప్పుడు ఆ పెట్టిన మంత్రి సంతకం అది నాది కాదు, నా డిజిటల్ సిగ్నేచర్ ఫోర్జరీ అని బాలినేని శ్రీనివాసరెడ్డి ఆరోపణలపై నువ్వెందుకు నోరు తెరవు?
అవును. అవును.
ఇప్పుడు ఈరోజు SECI ఒప్పందం ఇవాళ నువ్వు మాట్లాడిన మాటల్లోనే చూద్దాం. ఏది ఆ ఇంటర్ స్టేట్ ఆ ట్రాన్స్మిషన్ ఛార్జెస్
అవును.
ISTC అవి ఏంటి, అవి లేవు అని చెప్తున్నాడు, దానికి ప్రత్యేక లేఖ ఇచ్చానంటున్నాడు.
ఓకే.
అది ఏంటి అసలు ఆ ఒప్పందం? SECI లేఖలో ఏమి రాశారు? స్పష్టంగా ఉంది అందులో. Contracted capacity, Andhra Pradesh contracted capacity ఎంత?
అవును.
4,500 మెగావాట్లు అయితే దానిలో 75% దాటితే 20% పడుద్ది.
అవును.
ఇప్పుడు దానిలో 75% అంటే 3,500 మెగావాట్లు. మరి మెగావాట్కి నువ్వు 56 లక్షలు కట్టాలి.
ఓకే.
కేంద్రం ఛార్జీలు మెగావాట్కి 56 లక్షలు కట్టాలైతే ఇవి రాయితీలు ఇప్పుడు ఈ SECI తగ్గించిన దానివల్ల ఎంత తగ్గించుందో 4 లక్షలు.
అవును.
అంటే ఎంత మెగావాట్కి కట్టాలి? 52 లక్షలు కట్టాలి.
అవును.
ఇప్పుడు ఈ 75% కాంట్రాక్టెడ్ కెపాసిటీలో ఆ 3,500కి మెగావాట్కి 52 లక్షలు లెక్కేస్తే ఏడాదికి నీకు 3,500 కోట్లు.
అవును. అవును. అవును.
25 ఏళ్లకి అదే కదా ఇవాళ లెక్క. ఇవాళ ఈ 1,60,000 కోట్ల భారం ప్రజలపై నువ్వు మోపావంటే నువ్వు మోపింది 1,60,000 కోట్ల భారం.
అవును. రియల్ రియల్ రియల్. అవును
నువ్వు సంపద సృష్టి కాదు అది, అది ఆ సంపద నీకోసం సృష్టించుకున్నావు.
అవును అవునండి.
1,750 కోట్ల ముడుపులు నీ సొంత సంపద సృష్టి.
ఎస్. అవును అవును
ఏ విధంగా అతను బ్లండర్స్ మాట్లాడాడు, ఎంత మాయ చేస్తున్నాడంటే తనేది చెప్పినా నమ్ముతారు ఈ పిచ్చి జనం అనేటటువంటి ఒక చులకన భావం.
అవును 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 అవును.
అంటే జనం జగన్ దృష్టిలో గొర్రెల?
ఓకే.
జగన్ ఏది చెప్పినా జనం నమ్ముతారు అనుకుంటున్నాడా? ఒక పక్క అది FBI, చంద్రబాబు కాదు, సిఐడి కాదు, ఏసీబీ కాదు, సిబిఐ కాదు, ఈడీ కాదు.
అవును అవును అవును. ఏసీబీ కాదు, సిబిఐ కాదు. ఎస్. అవును.
అమెరికా నీ మీద విషం కక్కుద్దా?
అవసరం ఏముంటండి వాళ్ళకి?
FBI ఇవాళ స్పష్టంగా ఆ ఛార్జ్ షీట్లో పెట్టుకుంది.
అవును
ఆ New York eastern district court ఇచ్చినటువంటి అభియోగాల్లో స్పష్టంగా ఫలానా పీరియడ్లో పొలిటికల్ అఫీషియో 1 అంది ఒక పేజీలో, ఫలానా పేజీలో ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అని చెప్పి నీ టెన్యూర్ ఇచ్చింది.
అవును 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 అవును
2019-24 మధ్య ఎవరు ఆంధ్రప్రదేశ్ సీఎం
అవును. చాలా క్లియర్గా చెప్పారు డిఎస్ గారు. కానీ ఆయనకి ఒత్తాసు పలుకుతూ సుప్రీంకోర్టు న్యాయవాదులైన ముకుల్ రోహిత్గి వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు. అసలు సెకీతో ఒప్పందాలు కానీ పవర్ పర్చేస్ విషయంలో కానీ ఏమీ జరగలేదు, అంత ట్రోల్స్, అమెరికా విషయం చిమ్ముతుందని మీరు చెప్పిన డైలాగే వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ నోటి నుంచి.
అంటే డబ్బు.
ఓకే.
ఇవాళ న్యాయవాదులు ఎవరైనా సరే ఇవాళ ఏంటి, వాళ్ళకి ఇవ్వాల్సిన ఫీజులు ఇస్తే ఏ విధంగా అయినా మాట్లాడతారు, ఏ విధంగా అయినా వాదిస్తారు.
అవును. ఓకే.
ఏది డబ్బుకి అమ్ముడుపోయే న్యాయవాదులు, డబ్బుకు అమ్ముడుపోయే జర్నలిస్టులు, డబ్బుకు అమ్ముడుపోయే సోషల్ మీడియా యాక్టివిస్టులు, డబ్బుకు అమ్ముడుపోయే సినిమా డైరెక్టర్లు, వాళ్ళంతా జైలు పాలవుతున్నారు.
ఓకే. అయితే ఇప్పుడు ఎఫ్ఐ కూడా డబ్బు కమ్ముకుపోయే జగన్మోహన్ రెడ్డి మీద ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది అనుకోవచ్చా? కాకపోతే ఆయన పేరు దాంట్లో దర్యాప్తు దాంట్లో రాయటం.
ఇవాళ FBI అది సిబిఐ లాగా కాదు.
ఎస్.
ఈ సిబిఐ, ఈడీ 12 ఏళ్లుగా ఈ కేసులను సాగదీస్తున్నాయి.
అవును
ఆయన పై ఉన్నటువంటి ఆ 9 ఛార్జ్ షీట్లు ఈడీ ఏమైంది 12 ఏళ్లుగా?
అవును అవును
ఆయన పై ఉన్నటువంటి 12 ఛార్జ్ షీట్లు సిబిఐ ఇంతవరకు బెయిల్పై ఒక ఆర్థిక నేరస్తుడు 12 ఏళ్లుగా ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధంగా మాట్లాడటం ఎప్పుడన్నా ఉందా?
అవును.
ఇది కాదు, సిబిఐ కాదు, అది అక్కడ ఉన్నది FBI.
Okay.
ఇవాళ కాకపోతే రేపైనా తెలిసిపోద్ది. కొన్ని నెలల్లో, ఒక నెల 2-3 నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి అమెరికా సువ్వలు లెక్క పెట్టాలి.
ఓకే దుర్గాకుమార్ గారు, ఇన్ని జరిగిన అసలు రాష్ట్రంలో సిబిఐ కేసులు, ఈడీ కేసులు, మళ్ళీ ఇప్పుడు పడుతున్న కేసులు, ఇక్కడ FBI ఖచ్చితంగా చెప్పింది స్పెసిఫిక్గా ఏపీ సీఎంకి ఇంత లంచం ముట్టినట్టుగా ఇక్కడ లెక్కల్లో చూపించారు ఆడిట్ రిపోర్ట్లో అని చెప్పి దర్యాప్తు దాంట్లో క్లియర్గా రాశారు. ఇంకా ఈ ప్రెస్ మీట్ పెట్టి బుకాయింపు ఏంటంటారండి జగన్మోహన్ రెడ్డి గారిది?
లక్ష్మణ్ గారు, ఇప్పుడు వీరుడు అనేవాడు కత్తిని ఎక్కడ దూయాలి, ఎక్కడ తిప్పాలి? నాలుగు గోడల మధ్యలో నువ్వు బైబిల్ చదవచ్చు, కానీ నేను కత్తి తిప్పుతున్నాను నాలుగు గోడల మధ్యన నే వీరుణ్ణి అంటే కుదరదు.
ఓకే
యుద్ధ రంగంలోకి వెళ్ళి తిప్పాలి నువ్వు.
ఓకే.
నువ్వు ఈ చెప్పాల్సిన అంశాలు శాసనసభ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మాట్లాడాలి.
ఓకే.
నీ సైడ్ వర్షన్ నువ్వు చెబుతున్నావు, అవతల సైడ్ వర్షన్ నీకు తెలీదు.
అవును అవును
ఇప్పుడు నువ్వు నీ గదిలో కత్తి తిప్పినప్పుడు ఇంకొక వీరుడు వచ్చి ఇక్కడ నీ గదిలో యుద్ధం చేయడు.
అవును
నువ్వు నాలుగు గోడల మధ్యలో బైబిల్ చదివినట్టే తిప్పుతున్నావు.
అవును
పబ్లిక్ ప్రజల సభ ఉంది, ప్రజాసభలోకి వచ్చి వాళ్ళు ఆయన ఏమైతే ప్రెస్ మీట్లో మాట్లాడాడో అది గనక చెబితే ఆయన నగ్న దృశ్యం కనపడుతుంది అక్కడ.
అవును అవును. ఓకే.
అతను చేసినటువంటి సంపద సృష్టి కాదు, వీరు చెప్పినట్టు డివిఎస్ గారు తను కేవలం 1750 కోట్ల కోసం ప్రజల సొమ్ము 1,60,000 కోట్లు ఇతర సంస్థలకి తోసిపెట్టడానికి సిద్ధమయ్యాడు అతను.
తాకట్టు పెడతాను కూడా.
టాక్ గతంలో లిక్కర్ మీద ఆదాయం చూపించి కూడా నువ్వు అప్పు తెచ్చావు.
అవును, రియల్. అవును అవును
ఈసారి నువ్వు అసలు ఎన్ని రోజులు ఉంటావో నీ ప్రభుత్వం నీకు తెలీదు.
అవును
ఒక 25 సంవత్సరాల పాటు 1,60,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటానికి ఒక కాంట్రాక్టు ప్రజల నెత్తి మీద పెట్టెళ్ళావు.
అవును
అది శాసనసభ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో నువ్వు కనుక చెప్పుంటే నీ other side of the picture కూడా వాళ్ళకి కనపడేది ప్రజలకి.
అవును
నువ్వు ఇంత క్రిటికల్, నీ మీద FBI case book అయినప్పుడన్నా దేశంలో ఇన్ని కేసులు అయినాయి, ఇన్ని వేల వాయిదాలకి నువ్వు వెళ్ళలేదు, ఇవన్నీ వదిలేసాయి.
అవును
విదేశాల్లో FBI మీద కేసు వచ్చినప్పుడన్నా కనీసం నువ్వు కనుక ఫ్యూచర్లో కూడా ఈ పార్టీని ప్రజల్లో కొనసాగించాలనే ఉద్దేశం కనుక నీకుంటే నీ మీద వచ్చినటువంటి ఈ తీవ్రమైన ఆరోపణ కోసమైనా నువ్వు శాసనసభలోకి వచ్చి FBI కాదు ఇంకా ఏదైనా పెద్ద సంస్థలు కూడా చేసినా కూడా నేను నిష్కామ కర్మంగా ఉన్నాను, నా మీద ఎటువంటి ఆరోపణలు లేవు, నేను ఇంత చేశాను అని చెప్పాలి.
అవును అవును అవును
కానీ వన్ సైడెడ్ వాదనలు చేస్తున్నాడు. తర్వాత లిక్కర్ గురించి ఇంకా కూడా స్కాములు జరుగుతాయి అంటున్నాడు, జరుగుతున్నాయని చెబుతున్నాడు.
అవును
లిక్కర్ మోడీ గారు చెప్పాడు, రాష్ట్రానికి సంబంధించిన కుంభకోణం కాదు, రాష్ట్ర స్థాయిది, ఇది జాతీయ స్థాయి కుంభకోణం అని చెప్పాడు.
అవును
ఏ రాష్ట్రంలో కూడా ఇట్లాంటి పట్టపగల దోపిడీ అనేది లిక్కర్ని పెట్టుకుని కనీసం ఒక 30,000 కోట్ల రూపాయలు దోపిడీ పర్ ఇయర్ జరిగింది.
అవును
అంటే 5 ఏళ్లలో ఎంతండి, 1.5 lakhs crores ఒక్క లిక్కర్ మీదే వచ్చింది.
అవును
తర్వాత శాండు, మైన్స్ ఇవన్నీ తర్వాత మాట, అనేక రకాలు.
అవును.
ఇంకోటి మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఒక్క గంట కూడా తాడేపల్లి ప్యాలెస్ వదిలిపెట్టి ఇంకో ప్యాలెస్కి వెళ్ళాల.
నిజమే.
ఎందుకంటే ఆదాయం ఒక ప్రవాహం వస్తుంది, దాన్ని ఎటు మళ్ళించుకోవాలనేది ఇంకా నేను ఇక్కడ కనుక లేకపోతే ఎవడ దుబ్బేస్తాడు అన్న భయానికి ఇక్కడే కూర్చున్నాడు.
అవును అవును అవును
ఎప్పుడైతే అధికారం పోయిందో, ప్రవాహం ఆగిపోయిందో, ఎక్కడ ఎక్కడ లిబరలైజ్ చేసి ప్రజలకు అప్పచెప్పేశారో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ లిక్కర్ విధానం మీద కూడా ఒక పారదర్శకమైనటువంటి గతంలో ఎలాంటి ఫారిన్ మేడ్ లిక్కర్స్ని కూడా అలౌ చేశారు.
అవును అవును అవును
ఈ లిమిటెడ్గా ఫలానా డిస్టిలరీస్ దగ్గరే కొనాలి, అక్కడేమో తక్కువ కొనాలి, ఇక్కడికి ఎక్కువ అమ్మాలి, ఈ చీప్ లిక్కర్ ఇవి కాదు కదా.
అవును.
దేశంలో ఏది రాష్ట్రంలో ఏ బ్రాండ్లు మంచిగా దొరుకుతున్నాయో అది ఎక్కడ ఎంత తక్కువ రేటుకు వస్తున్నాయో గోవాని వీళ్ళు ఒక బెంచ్ మార్క్ పెట్టుకున్నారు, గోవా బాగా తక్కువగా ఉన్న రాష్ట్రం అని.
ఎస్, అవును.
ఇంచుమించుగా గోవాలాగా పెడదామని చెప్పారు. ఎందుకు? మద్యం తాగమని ప్రోత్సహించడం కాదు, కాకపోతే తాగే వాళ్ళ మీద ఆర్థిక భారం పడి ఇప్పటికే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ ఆరోగ్యం చితికిపోయింది, కనీసం ఆ మేరకన్నా కొంత ఉపశమనం కుటుంబాలకు దొరుకుతుందని.
అవును దుర్గాకుమార్ గారు, మనం ల్యాండు శాండు మైను అని చెప్పి అన్ని సహజ వనరులను అప్పనంగా దోచుకున్నారు. దోచుకొని మళ్ళీ దాని మీద ఎంక్వైరీస్ స్టార్ట్ అవుతున్న క్రమంలో నేనే దోచుకున్నాను నేనే దోచుకున్నానని చెప్పి ఆయన ఇంకా ప్రెస్ మీట్లలో ఈ గవర్నమెంట్ మీద బుల్డోజ్ చేసి మాట్లాడుతున్న విషయం, అతను చేసిన తప్పుని మళ్ళీ ఇంకా మీడియా ముందు వివరించినట్టు అనిపించట్లేదా మీకు?
ఖచ్చితంగా అదే అనిపిస్తుంది. ఇప్పుడు మన ముఖం కనుక అద్దంలో చూసుకుంటే ఏం కనపడుతుందో, ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలో ఆయన ప్రభుత్వంలో జరిగిన కుంభకోణాలని చెబుతున్నాడా అనుకుంటారు మధ్యలో మనం వింటే.
రియల్లీ
ఆ అద్దం కూడా షర్మిల పంపింది.
ఓకే.
షర్మిల కూడా చూడండి, వారు అన్నట్టు షర్మిలే చెబుతుంది, అసలు తను చేసిన కుంభకోణాలన్నిటి మీద కూడా విచారణ జరపండి, న్యాయం చేయండి, అతన్ని జైలుకి పంపండి.
అవును అవును అవును
ఒకటి కాదు తను చేసింది.
అవును
ఇప్పుడు తన సొంత మంత్రివర్గంలో చేసిన సీనియర్ మంత్రులు కూడా చెప్పింది ఏంటి, మనం ఓడిపోవటానికి ఒక ప్రధాన కారణాల్లో ఒకటి ఈ లిక్కర్ కుంభకోణం, రక్తం తాగాడు ప్రజలదని కూడా వాళ్ళే చెప్పారు.
ఓకే. అవును అవును
ఎందుకంటే అది వాస్తవం కూడా. కుటుంబాల్లో నాశనం అయిపోయినాయి, ఆ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా ఒక ఇంటికే చేరింది.
ఓకే.
తర్వాత వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ నేను చేస్తానని చెబుతూనే పేదలకు ఇస్తున్న నువ్వు అన్నా క్యాంటీన్ నీ పేరు తండ్రి పేరు పెట్టుకో, మీ రాజన్న పేరు పెట్టుకో, లేకపోతే జగన్ అన్నని నీ పేరు పెట్టుకో, కానీ వాళ్ళకి ఇస్తున్న నోటి దగ్గర భోజనాన్ని ఎవడన్నా పడేస్తారండి.
రియల్.
ఆ విధంగా అన్ని అంశాల మీద ఎవరో చెప్పకర్లా. ఇవాళ సొంత చెల్లి షర్మిల గారు చెప్తున్న అంశాలు ఇవాళ ఆయన వచ్చి చెల్లెల్ని ఖండించగలుగుతున్నాడా?
అవును అవును
మిగిలిన పార్టీలు వదిలేసేయండి, ఆమె ఒకటే చెబుతుంది, ఆమె ఒకటే చెబుతుంది, అతను కేవలం అధికారం ఉంటే మాత్రమే ప్రజలు అసలు శాసనసభకు వెళ్తాడు.
అవును రియల్లీ.
ఇవాళ 11 మంది ఇచ్చారు కాబట్టి నేను ముఖ్యమంత్రి కాదని వెళ్ళటం లేదు.
అవును
నేను కాంగ్రెస్ పార్టీ అనేది ఒక జాతీయ పార్టీ, మాకు ఇవాళ ఎంత పర్సంటేజ్ ఓట్లున్నా ఎన్ని సీట్లు ఉన్నా లేకున్నా నేను ప్రజల తరపున అయితే మాట్లాడతాను.
అవును రియల్
అందుకు వ్యక్తిగతంగా అభినందిస్తున్నా.
రియల్ రియల్.
ఇప్పుడు ప్రతిపక్షం దాని బాధ్యతల నుంచి తప్పుకున్న ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఏ రాజకీయ పక్షం అయినా పర్వాలేదు, తప్పులేదు.
అవును అవును
అటువంటి బాధ్యతల నుంచి తప్పుకుని ఇవాళ ఈ గులకరాళ్ళు ఇసురుతున్నాడంటే ఒక పిరికివాడు నీ ఇంట్లో కిటికీలోంచి నువ్వు వేసే రాయికి నువ్వు వీరుడు అయితే బజార్లోకి రా, ఇసురు, ఎవడి మీద ఇసురుతావు?
అవును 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 అవును
అది తను ఏమో ఒక సేఫ్ జోన్లో కూర్చుని ఇలాంటి పిరికి మాటలు మాట్లాడుతున్నాడండి.
అవును
తర్వాత నేను సంపద సృష్టించా అంటే ఇప్పుడు వారు ఇందాక ఆయన చెప్పారు, సంపద అనేది నువ్వు సమాజంలో సృష్టించాలి, నువ్వు అక్కడ పవర్ పర్చేసింగ్ దగ్గర ఏదో నాకు ఇచ్చారు ఒక కన్సెషన్ ఇచ్చారని.
అవును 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 అవును
అసలు యాక్చువల్గా సోలార్ ఎనర్జీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చాలా లిబరలైజ్ చేస్తుంది. ఇండివిజువల్స్ సోలార్ ప్లాంట్స్ పెట్టుకుంటే కూడా విపరీతమైన సబ్సిడీ ఇస్తుంది.
ఎస్.
అలాంటప్పుడు 70% రాక కూడా ఇస్తున్నాయి కొన్నిసార్లు.
అవును
అట్లాంటప్పుడు సోలార్ ఎనర్జీని ట్రాన్స్మిషన్ చేసుకుంటానికి ఎక్కడైనా సోలార్ ఎనర్జీ కనుక వస్తే ఇతర ఇంధనం అంతా సేవ్ అవుతుంది కదా, కోళ్ళు ఇదంతాను.
అవును
కాబట్టి అటువంటి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఇప్పుడు ఏనుగును కొంటే తాడు ఫ్రీగా ఇచ్చారన్నట్టు ఉంది చెప్పింది.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఇక్కడ కొన్నదే ఏనుగుని ఎక్కువ రేటు పెట్టావు.
అవును
ఇప్పుడు రూపాయి 99 పైసలకి ఇతర పక్క రాష్ట్ర గుజరాత్లో వీళ్ళు కొంటే నువ్వు 2 రూపాయలు 49 కొని కూడా ఇంకా తనకు తనే సమర్థించుకుంటున్నాడు.
అవును.
ఏంటంటే అసలు భారతదేశంలో ఇంత కారు చౌకైన ధరకి ఎక్కడ కూడా రాలేదని ఆయన చెబుతున్నాడు.
తీపి కబురు అంటున్నారండి.
తీపి కబురు అందించిందని చెబుతున్నాడు.
అవునవును అవును అవును.
తీపి కబురు ఎప్పుడు అందించింది నీకు? అదానీ గారు వచ్చిన తర్వాత తీపి కబురు వచ్చిందా ఆయనకి?
ఎవరికి తీపి కబురు?
1750 కోట్లు ఇస్తానన్న తర్వాత సంతృప్తి చెందాడు.
తీపి కబురు అని చెప్పి 3 సార్లు చెప్పాడు ఆ మాట.
1750 కోట్లు మరి తీపి కబురు కాదా?
తీపి కబురే.
అవును.
కానీ అసలు నిజానికి ఎవరన్నా బాధ్యత గల ముఖ్యమంత్రి అయితే అన్ని వేల కోట్లు ఆల్రెడీ ఉన్న వ్యక్తి ఈ 1750 కక్కుర్తిపడి 1,60,000 కోట్లు ప్రజల మీద 25 సంవత్సరాలు భారం పెట్టడానికి ఒప్పుకోడండి. ఆల్రెడీ నాకున్నాయి డబ్బులు, 1 లక్ష కోట్ల దాకా నాకుంది, ఇంకా మీరు ఇచ్చే 1750 కోట్లు తీసుకుని ప్రజలకు ఇంత ద్రోహం చేయలేను, 25 ఏళ్ళు ఉంటానో ఉండను, కానీ ఆ ద్రోహం చేసిన వ్యక్తిగా నా మీద ఆ ముద్ర అయితే పడి ఉంటుంది.
అవును
ఆ తర్వాత అసలు నాకు నైతికంగా కూడా వచ్చే 25 ఏళ్ళకి సంబంధించి నేను అగ్రిమెంట్ ఎట్లా చేయగలుగుతాను? ఇంకోటి ఏంటంటే అసలు వాళ్ళ మారుతున్న టెక్నాలజీలో రేపు వాటర్తోనే ఎనర్జీ సృష్టించే పరిస్థితి రావచ్చు.
అవును
అట్లాగే ఇంకా అనేక రకాలైన టెక్నాలజీస్ వచ్చేస్తున్నాయి.
అవును.
తర్వాత ఇంకోటి ఇప్పుడున్న టెక్నాలజీ కూడా ఎక్కువ ఉత్పత్తులు ప్రారంభించినప్పుడు దాని కాస్ట్ తగ్గుతూ ఉంటుంది.
ఎస్.
అది మనం చూసాం గతంలో సెల్ ఫోన్ ఒకప్పుడు నిమిషానికి 10 రూపాయలు అయితే ఇవాళ రోజంతా మాట్లాడితే కూడా 10 రూపాయలు అవ్వని పరిస్థితి.
అవును అవును. 10 రూపాయలు పట్టాలి.
టెక్నాలజీ మారింది. అట్లాగే నీకు రాబోయే 25 ఏళ్లకు కూడా నువ్వు ఈ రకమైనటువంటి ఇది ఇచ్చెళ్ళాడు. ఇంకోటి లక్ష్మణ్ గారు అక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే 2 రూపాయల 49 పైసలకి 25 ఏళ్ల పాటు ఇచ్చే అంత అగ్రిమెంట్లో ఖచ్చితంగా కాస్ట్ ఫ్యాక్టర్ క్లాజ్ ఉంటుందండి.
అవును
సబ్జెక్టు మళ్ళీ రేపు కనుక ఏదైనా టెక్నాలజీలో మార్పులు చేర్పులు జరిగి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ మారితే కూడా మేము ఆర్బిట్రేషన్ ద్వారా రేట్ విషయంలో కూడా మాట్లాడే వెసులుబాటు కూడా పెడతారు ఆ క్లాజులో.
అవును.
ఇవన్నీ ఇంటర్నేషనల్ లెవెల్ ఆర్బిట్రేషన్కి వెళ్తాయి. అప్పుడు ఈయన 2 రూపాయలు 49 అంతే 5 రూపాయలకి వెళ్ళినా కూడా ఆశ్చర్యం లేదు. ఇంకా 5 ఏళ్ల తర్వాత డౌన్ the line ఎవరు చెప్పుకోగలుగుతామండి అది.
ఎస్ అవును. కరెక్టే.
కాబట్టి అదే అన్న ఇప్పుడు రేపు ఏదైనా జరగవచ్చు.
Valid point. Yes. అవును అవును.
అందులో క్లాజెస్లో అది ఖచ్చితంగా ఉండి తీరుతుందండి.
ఎస్.
ఇంత పెద్ద కాంట్రాక్ట్లో సపోజ్ మామూలు ప్రాజెక్టులోని ఇరిగేషన్ ప్రాజెక్టులో జనరల్గా ఇచ్చే దాంట్లో కూడా అది పెట్టుకుంటారు. ఎప్పుడైనా సరే ఏదైనా మేజర్ ప్రైసెస్లో కనుక వేరియేషన్ వస్తే సబ్జెక్ట్ టు the variation మళ్ళీ రీ ఎస్టిమేషన్ వేయాల్సిందని అనేది ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కొన్ని దాచి చెబుతున్నాడు, ఇతరుల మీద నిందలేస్తున్నాడు.
ఎస్.
నిజంగా కనుక ఆయన ఒక్కటే లక్ష్మణ్ గారు ఒక లేమ్యాన్గా చెబుతున్నా, 5 సంవత్సరాల్లో కనుక ఆయన చెబుతున్నట్టు ఒక ఆదర్శవంతమైన పాలన, సుపరిపాలన, తర్వాత సంస్కరణల పాలన చేస్తే 151 స్థానాల నుంచి 11 స్థానాలకి ఇవ్వటానికి పిచ్చాళ్ళ.
అవును అవును.
ఇంత మంచి ప్రభుత్వం ఉంటే ఆయన అన్నట్టు 175కు 175 వచ్చాయి.
తర్వాత నువ్వు ప్రజల ముందుకి వాళ్ళకి వెళ్లకుండా నేరస్తుల్ని సపోర్ట్ చేసుకుంటే ఎందుకు తిరుగుతున్నావు? జైళ్ళ చుట్టూతో ఎందుకు తిరుగుతున్నావు? నువ్వు ప్రజల్లోకి వెళ్ళటం లేదు, ప్రజల్ని మోసం చేసావు కాబట్టే ఇవాళ నువ్వు ఇంట్లో కూర్చుని మాట్లాడే పరిస్థితికి వచ్చింది.
డిఎస్ గారు సంస్కరణల గురించి మాట్లాడుతున్నారు. రైతులకి మేలు జరిగే విధంగా డిస్కముల మీద భారం పడకుండా సంస్కరణలు తీసుకొచ్చాము విద్యుత్ శాఖలో. సౌర ఇంధనం అంటే సౌర విద్యుత్ కొనుగోలులో మేము సంస్కరణలు తీసుకురావడంతో పాటు కేంద్రం అందించిన తీపి కబురుని మేము అందుకొని ప్రజల మీద ఎటువంటి భారం పడకుండా తక్కువ ధరకే మేము కొన్నామని చెప్పి ఇంకా బుకాయింపు మాటలు ఎలా చూడాలి?
అంటే జగన్కి తీపి, జనానికి చేదు. అదే కదా దుర్గా కుమార్ గారు చెప్పింది. జగన్కి తీపి కబురు 1750 కోట్లు, జనానికి 1,60,000 కోట్లు చేదు.
అవును. ఓకే.
ఇప్పుడు ఇవాళ అతను మాట్లాడుతున్నటువంటి ఆ సంస్కరణల గురించి మాట్లాడితే ఇంకా అంతకన్నా హాస్యాస్పదం ఏముంది?
అవును.
ఏంటి నువ్వు తెచ్చిన సంస్కరణలు? 9 సార్లు కరెంటు బిల్లులు పెంచడమా?
ఓకే.
అదొక సంస్కరణ.
అవును.
దగ్గర దగ్గర 30,000 కోట్లు భారం వేసాడు ప్రజలపైన.
అవును.
2 లక్షల కోట్ల అప్పుల్లో డిస్కంలకు ముంచాడు.
ఓకే.
అదే ఆ సంస్కరణ.
అదే వాడికి భారం అదే.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన సంస్కరణ విద్యుత్ వ్యవస్థని కుప్పగూల్చాడు.
ఓకే.
ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి సంస్కరణలు విద్యా వ్యవస్థ నాశనం అయిపోయింది.
అవునండి.
4 లక్షల మంది విద్యార్థులు బడికి దూరం కావడమా?
బడికి దూరంగా ఉంటుంది. అవునండి.
జగన్మోహన్ రెడ్డి సంస్కరణలు అంటే నేనేం చెప్పాలా? టీచర్లని బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టడం జగన్ సంస్కరణ.
అవును. అవును.
టీచర్లను పోలీస్ స్టేషన్లో వేయడం జగన్ తెచ్చిన సంస్కరణ.
అవును.
గుంతల రోడ్లు ఒక సంస్కరణ.
అవును.
ఇప్పుడు ఏది సక్రమంగా చేశాడు?
అవును.
ఒక్కటన్నా అతను సక్రమంగా నెరవేర్చానని చెప్పగలడా?
అవును.
ఇవాళ ధాన్యం కొనుగోళ్లు 2,000 కోట్లు పెండింగ్ పెట్టడం సంస్కరణ.
అవును.
ఫీజు రీయింబర్స్మెంటు, విద్యా వ్యవస్థలో ఇతర కాస్మెటిక్ ఛార్జీలు, చివరికి చిక్కీ బిల్లులు కూడా 6,250 కోట్ల పెండింగ్ సంస్కరణ.
అవును. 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 అదేలేండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంస్కరణలు అంటే సంస్కరణలు నవ్వుతాయన్నమాట. అది సంస్కరణ కాదు.
అవును. అవును.
ఎన్టీ రామారావు తెచ్చింది సంస్కరణ.
అవును.
ఏది? ఆస్తి హక్కు కల్పించాడు ఆడబిడ్డలకి, అది సంస్కరణ అంటే.
ఆడబిడ్డలకు సంస్కరణ.
మాండలిక వ్యవస్థ తెచ్చాడు.
అవును.
ఇవాళ ప్రజల వద్దకు పాలన చేరువ చేశాడు.
ఎస్.
సంస్కరణలు అంటే ఏంటి? ఇవాళ అవి సంస్కరణలు.
అవును.
ఆర్థిక సంస్కరణలు మన్మోహన్ సింగ్ తెచ్చాడు.
అవును.
ప్రధాని ఆ రోజు పివి నరసింహారావు ఈ ఆర్థిక సంస్కరణలకి ఆద్యుడు.
అవును.
చంద్రబాబు విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చాడు.
అవును.
అవి రిఫార్మ్స్ అంటే ఏంటి? చంద్రబాబు అవసరమైతే ప్రభుత్వాన్ని త్యాగం చేశాడు.
ఎస్.
తన ప్రభుత్వం కోల్పోయినా ఇవాళ కరెంటు వ్యవస్థ నిలబడాలని చెప్పి ఏం చేశాడు?
అవును. అవును.
వరల్డ్ బ్యాంక్ నుంచి నీకు 8,000 కోట్ల అప్పు తెచ్చి ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొత్తం సబ్స్టేషన్లు, ఈ లైన్లు ఇవన్నీ కూడా అప్పుడు ఆయన వేసినవి.
ఓకే. అవును. అవును.
మొత్తం ఏది ఆ రోజు ఆయన తెచ్చినటువంటి దానివల్ల ఇవాళ విద్యుత్ వ్యవస్థ, విద్యుత్ ఉత్పాదకత పెరిగిపోయింది.
ఎస్.
ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు సీఎం అయినప్పుడు విద్యుత్ స్థాపిత సామర్థ్యం 5,000 మెగావాట్లు, 10,000 మెగావాట్లకు పెంచాడు.
అవును. అవును.
ప్రొడక్షను అంత పెంచాడు.
అవును.
అది సంస్కరణ అంటే.
ఎస్. ఎస్. అవునండి. డివిఎస్ గారు, ఇప్పుడు పెట్టుబడులు ఏపీకి పెట్టేందుకు జాతీయ నుంచి అంతర్జాతీయ స్థాయి పరిశ్రమలు తరలి వస్తున్నాయి. పెట్టుబడులు లక్షల కోట్లు పెట్టుబడి, మొన్న కూడా 3,75,000 కోట్ల చిల్లర పెట్టుబడులు పెడతానికి పరిశ్రమలు సుముఖంగా ఉన్నాయి. ఈ క్రమంలో ప్రతి పరిశ్రమ పెట్టాలంటే లోకల్ ఎమ్మెల్యేకి కమిషన్ ఇవ్వాలి, లేదు అంటే చంద్రబాబు కమిషన్ ఇవ్వాలి. ఇంకా ఇలాంటి న్యూసెన్స్ డైలాగ్స్, న్యూసెన్స్ ఆలోచనలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వస్తున్నాయంటారండి?
5 ఏళ్ళు తను ఏ విధంగా అవినీతికి పాల్పడ్డాడో ఆ ఆరోపణలు ఇప్పుడు ప్రభుత్వం మీద చేస్తున్నాడు.
ఓకే.
అప్పటి ఆ ఇసుక మాఫియా ఇప్పటి ఈ ప్రభుత్వం మీద వేస్తాడు.
ఓకే.
అప్పటి లిక్కర్ మాఫియా ఇప్పటి ఈ ప్రభుత్వం మీద, ఇక్కడ ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద వేస్తాడు. ఇప్పుడు దుర్గా కుమార్ గారు చెప్పింది అదే కదా, లిక్కర్ మాఫియా ఎక్కడున్నాడు నీ వాసుదేవరెడ్డి?
అవును. అవును.
పరార్. ఇప్పుడు ఇవాళ మైనింగ్ మాఫియా ఎక్కడున్నాడు? వెంకటరెడ్డి జైల్లో ఉన్నాడు, నేను అడదాకా బెయిల్ మీద ఏదో బయటకు వచ్చినట్టున్నాడు.
ఎస్.
నువ్వు అంత సక్రమంగా చేస్తే వెంకటరెడ్డి జైలుకి ఎందుకు వెళ్తాడు?
అవును.
వాసుదేవరెడ్డి ఎందుకు పరారవుతాడు?
అవును.
ఇవాళ నువ్వు డిప్యూటేషన్ మీద తెచ్చావు వీళ్ళందరినీ.
అవును.
సత్యనారాయణ అతను ఒక ఆర్థిక విధ్వంసకుడు, మొత్తం ఆర్థిక రంగాన్ని కుప్పగూల్చాడు. 11 లక్షల కోట్ల అప్పుల్లో రాష్ట్రాన్ని ముంచడం సంస్కరణ.
ఎస్.
ఇప్పుడు ఇవాళ ఇసుక ఎవరిది? అది నువ్వు కదా చేసిందంతా కూడా. నీ పెద్దిరెడ్డి మంత్రి, వెంకటరెడ్డి 2 శాఖలకి వాడే ఆఫీసర్.
అవును. అవును. అవును.
ఇప్పుడు మైనింగ్ కార్పొరేషన్ ఎండి అతనే, గనుల శాఖ కార్యదర్శి అతనే.
అవును. అవును.
వాసుదేవరెడ్డికి 2 పోస్టులు, బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి అతనే, బేవరేజెస్ డిస్టిలరీస్ డైరెక్టర్ అతనే.
అవును.
ఒక్కొక్కడికి 2 పోస్టులు కట్టబెట్టి ఒక్క బ్రాంది, బీరు వాటి మీదే 3,113 కోట్ల ముడుపులంట.
అవును. అవును.
కేసుకు 250 రూపాయలు బ్రాంది, కేసుకు 150 రూపాయలు బీరు మీద నిలబెట్టి వసూళ్లు చేసి డిస్టిలరీలు కబ్జాలు చేశారు.
అవును. అవును.
విజయసాయి రెడ్డి ఏమో ఉత్తరాంధ్ర డిస్టిలరీలన్నీ కబ్జా, విశాఖ డిస్టిలరీ దగ్గర నుంచి.
అవును.
మిథున్ రెడ్డి ఏమో రాయలసీమ డిస్టిలరీలన్నీ కబ్జా.
అవును.
ఎవరు కబ్జా చేయలేదా?
అవును. వాస్తవం.
ఇప్పుడు ఇవాళ ఎందుకు మరి ఈ పరిస్థితి వచ్చింది? ఇప్పుడు ఈ రోజు ఆ పరిస్థితి ఉందా?
అవును. అవును.
అంటే నీ శాండ్ మాఫియా, నీ లిక్కర్ మాఫియా నుంచి ఇవాళ రాష్ట్రం విముక్తం చెందిందని నువ్వు పరేషాన్ అవుతున్నావా?
అవును
ఈరోజు ఈ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు వింటుంటే ఇవాళ దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇక అదే అనమాట.
అవును అవును
లేదు బైబిల్ అంటున్నారు మన ఎవరు దుర్గా కుమార్ గారు, అంటే సైతాన్ బైబిల్ చదవటం, నాలుగు గోడల మధ్య చదివిందేమో ఈ సైతాన్ మరి.
అవును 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 అవును. ఇంకొక మాట కూడా అన్నారు దుర్గాకుమార్ గారు, ఆయన పాలుగు చాలా అమాయకుడంట, ఆయనకేం తెలియదంట, కావాలనికి కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలో భాగంగా అంటున్నాడు.
విజయపాల్ అంటే విజయపాల్ కొట్టకపోతే ఈ నెల కొట్టాడా?
ఓకే.
ఇప్పుడు స్కెచ్ చేసింది కొట్టమంది ఈయనే, కొట్టింది ఆయన ఇప్పుడు రాక అనుకుంటున్నారు.
అవును అవును.
ఒకవేళ కనుక నిజంగా విజయపాల్ కనుక అమాయకుడైతే నలుగురు ముసుగు వీరుల్లో వెళ్ళింది ఈయన ఒకడా. విజయపాల్ ఫిజికల్గా అక్కడ లేడు అంటే ఆయనకి క్లీన్ సర్టిఫికేట్ ఇస్తే ఆ స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలి.
ఓకే
ఎందుకంటే అంత ఖచ్చితంగా చెబుతున్నాడు కాబట్టి.
ఓకే.
బహుశా అని ఉంటాడు, నా కక్ష తీర్చుకోవటానికి నే కొడతానయ్యా, నువ్వు కొడితే నాకేం తృప్తి, అంతే కదా.
అవును అవును
ఇప్పుడు నన్ను రోజు రచ్చబండని పెట్టి టీవీల్లో విమర్శలు చేస్తున్నాడు నా పార్టీ తరపున ఎలక్ట్ అయ్యి, అందుకని నేనే చూసుకుంటాను అతన్ని అని.
అవును. అవును. ఓకే
మరి బహుశా ఇతను వెళ్ళి కూడా ఉండొచ్చు, ఎందుకంటే యువకుడే కదా. అందులో అట్లాంటి కక్ష సాధింపులు చేయటంలో అట్లా సొంత బాబాయిని కూడా స్పేర్ చేయలే.
ఓకే.
ఎందుకంటే తన రాజకీయ భవిష్యత్తుకు అడ్డం వస్తున్నాడు, తన రాజకీయ ప్లాన్లకి అడ్డం వస్తున్నాడు. ఎందుకంటే తనేమో అవినాష్ రెడ్డిని ఎంపీ చేద్దాం అనుకుంటే భారతి గారి బంధువు, ఈయనేమో షర్మిల చేయాలంటున్నాడు.
అవును.
షర్మిల చేస్తేనేమో షర్మిలలో సహజమైన నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ఒక రాజశేఖర రెడ్డి అంశం ఉంది, ఈమె వస్తే నేను ఇక్కడ తట్టుకోలేను, నాకు ప్యారలల్గా పోటీగా నన్ను మించి వెళ్ళిపోతుంది, కాబట్టి అవినాష్ రెడ్డి అయితే తన వ్యాపారం వరకే అడుగుతాడు నన్ను ఫేవర్స్, అది ఎట్టాగూ చేస్తాను, కాబట్టి నాకు జిల్లాలో ఎందుకంటే తనకు సహజ నాయకత్వ లక్షణాలు లేవు కాబట్టి ఎప్పుడైనా అట్లాంటి వాళ్ళు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారండి ఇతరులు కనుక పోటీ కనుక వస్తే.
ఓకే ఓకే. అవును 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 అవును. ఓకే ఓకే
ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఇటు వచ్చే ఉద్దేశం లేదు, అతను అవ్వలేడు కూడా.
ఓకే
కాబట్టి తను సాయి ఎలక్ట్రికల్ పెట్టుకున్నాడు, విపరీతమైన వర్క్స్ అవి తీసుకున్నారు, బ్రహ్మాండమైన ఆర్డర్స్, వాళ్ళు ఆర్థికంగా ఒక స్థాయికి వెళ్ళిపోయారు.
ఓకే.
అట్లా ఇతను ఏంటంటే తను ఎవరికి అడ్డం వచ్చినా తట్టుకోలేడు కాబట్టి ఇప్పుడు రఘురామరాజు విషయంలో కూడా దేశంలో ఎప్పుడు కూడా ఒక సొంత పార్టీ ఎంపీని ఈ రకమైన థర్డ్ డిగ్రీ పెట్టిన పరిస్థితి లేదు. దాన్ని ఇప్పుడు రాక చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈయన వాట్సాప్లో చూసుకున్నాడు ఇంట్లో కూర్చునని.
అవును.
ఇప్పుడు ఈయన చెబుతున్న దాన్ని బట్టి విజయపాల్ని ఆ ఉద్యోగం ఆ జాబు నుంచి తప్పించి ఆ ముగ్గురు నలుగురితో పాటు ఈయన ఉండాడనేది ఇప్పుడు అనిపిస్తుంది.
ఓకే. అదే.
అంత ఖచ్చితంగా చెప్తున్నాడు మరి ఆయన అంత క్లియర్గా చెప్పడం మరి సహజంగా నిజంగా చెప్తున్నాడేమో అనుకుంటున్నా. వారు అన్నట్టు ఇప్పుడు రాక అన్ని అబద్ధాలు చెప్పినా ఈ ఒకటైతే నిజం కావచ్చు.
Okay okay. ఇది మొత్తానికైతే విద్యుత్ శాఖలో తీసుకొచ్చిన సంస్కరణలు కాదు, సర్వనాశనం అని చెప్పి చర్చ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చర్చలో పాల్గొన్న డివిఎస్ గారికి, దుర్గా కుమార్ గారికి నమస్కారం సార్.
నమస్కారం లక్ష్మణ్ గారు, మన వీక్షకులు.